Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి. ధన త్రయోదశి చాలా విశిష్టమైన రోజు. ప్రత్యేక మాసం కృష్ణపక్షంలో వచ్చే త్రయోదశిని ధన త్రయోదశి అంటారు. మనము మనము అంటాము ఈ ఆశ్వీజ మాసంలో త్రయోదశిని అంటాము ధన త్రయోదశిని. ఉత్తరాది ఉత్తరాది వాళ్ళు దంతేరాస్గా ఈ పండుగను జరుపుకుంటారు. ఈ ఏడాది ధన త్రయోదశి వెండి బంగారం కొనలేకపోతున్నాము. ఈ లోహపు వస్తువులు కొనుగోలు చేయటం చాలా మంచిదని ఈ ఏడాది తన ధనత్రయోదశి నాడు వీటిని కొనుగోలు చేయడానికి చాలామంది ప్రయత్నిస్తారు. కానీ ఆకాశాన్ని గోల్డ్ రేటు ఆకాశాన్ని అందుకుంటుంది. కానీ వీటిని కొనలేం కాబట్టి మళ్ళీ ఏరే వీటిని కొనుగోలు చేస్తే సకల శుభాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తీరిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని. అదే విధముగా వైవాహిక జీవితంలో ఉన్న సమస్యలు కూడా తొలగించవచ్చు. మరి ఇంకా ఈ ధనత్రయోదశి నాడు వేటిని కొనుగోలు చేస్తే మంచిది, వీటి వలన ఎలాంటి లాభాలు పొందవచ్చో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకున్నామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మట్టి ప్రమిదలు ఈ ఏడాది ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదలు కొనుగోలు చేస్తే ఇవి సంతోషాన్ని తీసుకొస్తాయి, బాధలను తొలగిస్తాయి, వెండి ధనాన్ని తీసుకొస్తుంది నమ్ముతారు. ధన త్రయోదశి నాడు వెండిని కొనుగోలు చేయటం వలన శుభ ఫలితాలు ఎదురవుతాయి. అదే విధముగా ఈ వెండిని దీప వెండి వెండిని దీ దీపావళి పూజ రోజు ఉపయోగించవచ్చు. గోమతి చక్రాలు గోమతి చక్రాలు చక్ర ఆకారంలో ఉంటాయి. గోమతి చక్రాలను కొనుగోలు చేస్తే కూడా సకల శుభాలు కలుగుతాయి. కనీసం రెండు లేదా ఐదు గోమతి చక్రాలను ధన త్రయోదశి నాడు కొనుగోలు చేస్తే మంచిదట. గవ్వలు, లక్ష్మీదేవికి గవ్వలంటే చాలా ఇష్టము. లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ గవ్వలను ధన త్రయోదశి నాడు కొనుగోలు చేయటం చాలా మంచిది. వీటిని కొనుగోలు చేయటం వలన కష్టాలు తొలగిపోతాయి. ఈ గవ్వలను దీపావళి నాడు లక్ష్మీదేవికి సమర్పిస్తే సకల సంతోషాలు కలుగుతాయట. శంఖము, లక్ష్మీదేవికి ఇష్టమైన శంఖాన్ని కూడా ధనత్రయోదశి నాడు కొనుగోలు చేస్తే ద ధనత్రయోదశి నాడు శంఖాన్ని ఇంటికి తీసుకురావటం వలన లక్ష్మీదేవి ఆశీస్సులు కలుగుతాయి. ఆర్థిక పరంగా కూడా బాగుంటుంది. దీపావళి నాడు ఈ శంఖాన్ని ఉపయోగించవచ్చు. లక్ష్మీ గణపతి ఫోటో, వినాయకుడు లక్ష్మీదేవి కలిసి ఉన్న విగ్రహాన్ని లేదా ఫోటోని కొనుగోలు చేస్తే దాంతో లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి సకల సంతోషాలు కలుగుతాయి. చీపురు కట్టైనా తెచ్చుకోవచ్చండి. బంగారం ఎట్టుందండి, కొండెక్కుంది బంగారం వెండి. చీపర గట్లైనా తెచ్చుకోవచ్చు. తనదయేసిన నాడు పాత్రలు, చీరలు, గుడ్డలు, పసుపు, కుంకుమ ఏవైనా తెచ్చుకోవచ్చండి. ఏం తెచ్చుకున్నా కష్టాలు తొలగిపోతాయి. అనేక విధాలుగా లాభాలు కూడా కలుగుతాయని, సంపదలు కలుగుతాయని పెద్దలు పండితులు చెప్తారు. ఒక్క బంగారమే కాదు, బంగారం అండ ఎందుకండి అన్న.